బట్టబయటనే విహరించు పట్టరాదు, కలసియుండును ఎంతటా గానరాదు, చూచుచుండును ఎచ్చోట జూడబడదు, కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. ఆ.
బట్ట బయటనే విహరించు పట్టరాదు, కలిసియుండును ఎంతటగానరాదు, చూచుచుండును ఎచ్చోట జోడబడదు, కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై నిజ గురుభ్యో నమః. నిజగురు బాలరామస్వాముల వారిచే విరచితమైన కేవలాత్మ శతకమునందు 94వ పద్యం. దీనిలో అచల లక్షణాన్ని తెలియజేస్తున్నారు. ఈ బట్టబయలు అనేది అతి రహస్యమైనది ఎలా ఉన్నది అనేటువంటి విషయం. శిష్య, అది బట్టబయటని విహరించు పట్టరాదు, కలసియుండును ఎంతట గానరాదు. బట్ట బయటనే విహరిస్తూ ఉన్నది అంటున్నారు ఇక్కడ బాలరామ పండితులు. విహరించడం అంటే ఏంటి? అక్కడ చలనం ఉంటుంది కదా, బట్టబయలుకు చలనం ఎలా ఉంటుంది? అలా కాదు మనం తీసుకోవాల్సింది. అది బయటనే ఉన్నది, కానీ పట్ట శక్యము కాక ఉన్నది. ఎందుకంటే ఈ త్రిపుటిలో ఉన్నదాన్నైతే నీవు నీ జ్ఞానేంద్రియ పంచకము ద్వారా పట్టుకోవచ్చు. అది త్రిపుటి మీరినది కావున అది పట్టేందుకు సాధ్యం కాదు. ఎక్కడైతే నేనున్నానో నేను లేనిదే అది. నేనైతే పట్టుబడగలను, నేను కానిది ఎలా పట్టుబడుతుంది నాకు? కలసియుండును ఎంతట గానరాదు. అంతటా కలిసి ఉన్నది. దేనిలో కలిసి ఉన్నది? అన్నిటిలో ఉన్నది. ఇక్కడ చాలా మేధానిధితో మనం ఎరగాలి దీన్ని. కలిసియుండును ఏంటంటే ఎరుక ఉన్న దగ్గరంతా పరిపూర్ణము ఉన్నది. పరిపూర్ణము ఉన్న మేర ఎరుక లేదు. మనం వెళుతూ ఉంటే మనం దేనిలో వెళుతున్నాం? పరిపూర్ణములోనే. అయితే ఎలా అది ఎరుక ధ్వని మొదలగు తన్మాత్రలు ఏవైతే ఉన్నావో వాటితో మిళితమైపోయి ఉన్నది అది.
ఇది కానవస్తుంది నీకు. ఏది దృశ్యమానమైనటువంటిది ఏదైతే ఉన్నదో, ఈ తన్మాత్ర సమితి ఏదైతే ఉన్నదో దానితో కానవచ్చేటువంటిది ఎక్కడ ఉన్నది? ఉన్నదానిలోనే ఉన్నది. దీనివల్ల అది కాన రావటం లేదు. అందుకే కలసియుండును ఎంతటా కానరాదు, చూచుచుండును ఎచ్చోట చూడబడదు. చూచుచుండును అంటున్నారు. ఏది చూస్తూ ఉన్నది? అది చూస్తూ ఉన్నదా? కాదు. లేనెరుకైనటువంటిది ఏదైతే ఉన్నదో, లేనెరుక ఉన్న స్వస్థానం ఏది? నేత్రమధ్యస్థానం. సరే, పరిపూర్ణము యొక్క స్వస్థానం ఏది? సర్వం. ఎక్కడ సర్వం? ఆ నీవార శోక మధ్యములో ఏదైతే ఉన్నదో అది లేనిదని గురుమరుగులో అరిగిన పిమ్మట అదే కదా పరిపూర్ణ స్వస్థానం కూడా. మరెక్కడైనా ఉన్నదా? అదే కదా అంతటా ఉన్నది. కానీ ఎచ్చోట చూడబడదు. ఎందుకని? త్రిపుటి రహితం. చూసేది, చూపు, చూడబడేది మూడు లేవు. కావుననే అది చూడబడదు. ఈ విషయాన్ని జాగరూకతతో గురుదరిలో, గురు సన్నిధిలో విచారించాలి. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జై గురుదేవా.